రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి చిలకమర్తి పంచాంగరీత్యా దృక్ సిద్ధాంత పంచాంగ గణితం ఆధారంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వచ్చేటువంటి సంవత్సరం. మకర రాశి వారికి ధనస్థానం, కుటుంబ స్థానం, వాక్స్థానం అయినటువంటి ద్వితీయ స్థానంలో శని సంచరించడం, విశేషించి వారు ఏలినాటి శని యొక్క అంత్య భాగంలో ఉండడం అయినప్పటికీ ఏలినాటి శని ప్రభావం మకర రాశికి ఉన్నప్పటికీ రెండు వేల ఇరవై నాలుగు గురు బలం కారణం చేత, అలాగే చతుర్థంలో రాహు, భాగ్యంలో కేతువు కూడా అనుకూలంగా ఉండడం చేత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశికి కలిసి వచ్చేటువంటి సంవత్సరం అని తెలియజేస్తున్నాను. మకర రాశి వారికి ఏలినాటి శని ప్రభావం ఉన్న గురు బలం, రాహుకేతు బలం కారణం చేత రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వృత్తి, ఉద్యోగ, వ్యాపారంగా వ్యాపారపరంగా మీరు చేసేటువంటి ఫలిత ప్రయత్నాలు, పనులు కూడా సత్ఫలితాలను ఇస్తాయి. అయితే మకర రాశి వారికి ఆవేశపూరిత నిర్ణయాలకి, గొడవలకి కొంత దూరంగా ఉండాలని మాత్రం సూచిస్తున్నాను. మకర రాశి నిరుద్యోగులకి ఉద్యోగపరంగా శుభవార్తలు వింటారు. ఎవరైతే గవర్నమెంట్ ఉద్యోగం వంటి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో అవి కొంత సఫలీకృతం అవుతాయి. ఇక మకర రాశి ఉద్యోగస్తులకి ఉద్యోగంలో ప్రమోషన్లు వంటివి కలిసి వచ్చేటువంటి స్థితి గోచరిస్తోంది. ఇక మకర రాశి రైతాంగం వంటి రంగంలో ఉన్నటువంటి వారికి గత కొంతకాలంతో పోల్చుకుంటే ఈ సంవత్సరం కలిసి వస్తుంది. మకర రాశి మీడియా రంగం వంటి రంగాల్లో ఉన్నటువంటి వారికి రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరం. మకర రాశి వ్యాపారస్తులకి మాత్రం వ్యాపారంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం కలిసి వచ్చినప్పటికీ ఆశించిన స్థాయి లాభాలు లేకపోవడం, ధనపరమైనటువంటి విషయాల్లో కొంత ఇబ్బందులు కలగడం మాత్రం గోచరిస్తుంది. మకర రాశి వ్యాపారస్తులు ఖర్చుల విషయంలో జాగ్రత్తలు వహించాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి కలిసి వచ్చినప్పటికీ ఆర్థిక సమస్యలు, ఖర్చులు అధికమయ్యేటువంటి సమస్యలు మాత్రం స్పష్టంగా కనబడుతున్నాయి. మకర రాశి వారు అప్పు చెయ్యొద్దు, అప్పు ఇవ్వద్దు అని సూచిస్తూ, అలాగే విశేషంగా ఖర్చులు మాత్రం ఖచ్చితంగా నియంత్రించుకోవాలని మాత్రం సూచిస్తున్నాను. మకర రాశి స్త్రీలకి రెండు వేల ఇరవై నాలుగు ఆరోగ్యపరంగా కొంత చికాకులు ఉన్నప్పటికీ గత కొంతకాలంతో పోల్చుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి స్త్రీలకు కలిసి వచ్చేటువంటి సంవత్సరం. సంతానపరంగా శుభవార్తలు వింటారు, సంతానపరంగా ఆనందాన్ని పొందుతారు. మకర రాశి వారికి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వ్యాపారపరంగా అభివృద్ధి ఉన్నప్పటికీ ఖర్చుల విషయంలో మాత్రం కొంత చికాకులు కలిగిస్తాయి.
మకర రాశి రాజకీయ నాయకులకి రెండు వేల ఇరవై నాలుగు మధ్యస్థ ఫలితాలు ఇచ్చేటువంటి స్థితి గోచరిస్తోంది. రాజకీయ పరంగా కొంత ఇబ్బందులు, కొంత కఠినమైనటువంటి వాతావరణం ఉండేటువంటి స్థితి మాత్రం గోచరిస్తుంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశి వారికి గురుడు చతుర్థంలో జనవరి నుండి ఏప్రిల్ వరకు ఉన్నటువంటి సమయం మధ్యస్థంగాను, మే నుండి డిసెంబర్ మధ్య గురుడు పంచమంలో అనుకూలంగా ఉన్నటువంటి సమయం అనుకూలమైనటువంటి ఫలితాలు ఇచ్చేటువంటి స్థితిగాను గోచరిస్తోంది. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం మకర రాశికి కొంత మార్పు తెచ్చి శుభ ఫలితాలు ఇచ్చేటువంటి సంవత్సరంగా మాత్రం సూచిస్తున్నాను. మకర రాశి వారు మరింత శుభ ఫలితాలు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో పొందాలి అంటే దశరథ ప్రోక్త శని స్తోత్రం వంటి స్తోత్రాల్ని పఠించుకోవడం, నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించుకోవడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయి. మకర రాశి వారు శనివారం రోజు వెంకటేశ్వర స్వామిని పూజించడం, ఆరాధించడం వల్ల మరింత శుభ ఫలితాలు కలుగుతాయని తెలియజేస్తున్నాను. నమస్కారం.